తనకు అసెంబ్లీ టికెట్ ఉమ్మడి పొత్తులో భాగంగా తనకు కేటాయించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు మాజీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ. అసంతృప్తితో ఉన్న జనసేన నేతలను కూడా కలుపుకొని వెళ్తామని తెలిపారు ఆయన. తణుకులో మంత్రి కారుమూరి అవినీతి తప్ప అభివృద్ధి లేదన్నారు. గ్రామాల్లో పాదయాత్రతో అన్ని సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్న అరిమిల్లి రాధాకృష్ణతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
అభ్యర్థుల జాబితా విడుదల చేసిన నేపథ్యంలో తణుకు మాజీ ఎమ్మెల్యే రాధాకృష్ణ కూడా తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రస్తుతం సార్ చెప్పండి, ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థుల జాబితా రిలీజ్ చేసింది, మీకు కూడా తణుకు ఎమ్మెల్యే సీట్ని మరోసారి ఖరారు చేసింది, ఎలా భావిస్తున్నారు?
ఇది గతంలో నేను చేసినటువంటి సర్వీసెస్ కానీ, అదేవిధంగా ప్రజల్లో నేను ఉన్నటువంటి తీరు కానీ, అదేవిధంగా నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద అరాచకాల మీద క్షేత్రస్థాయిలో నేను చేసినటువంటి పని కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు చేసినటువంటి పని కానీ, అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా గుర్తించి నా అభ్యర్థిత్వాన్ని ఇక్కడ ఖరారు చేసి వారిద్దరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం శ్రేణులు, జనసేన శ్రేణులు ఇద్దరూ కూడా కలిసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత పరిపాలన తీసుకురావాలని భావించారో దానికి అనుగుణంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
అంటే ఈ జిల్లాలో పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఉన్నారు. ప్రధానంగా రైతు వారి జిల్లా ఉంది, పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి చేసాం, రైతుల సంక్షేమం చేస్తూ ఉంటున్నారు. మరి మీరు వచ్చాక ఏం చేస్తారు?
కారుమూరి నాగేశ్వరరావు గారు రైతుల సంక్షేమం కోసం ఏం చేశాడనేది ఆయన ఎంత అవహేళనగా మాట్లాడాడో, వెర్రిపప్ప అని రైతులను తిట్టాడో మీ అందరికీ కూడా తెలుసు, మీడియా వారందరికీ కూడా. అలాగే కనీసం గోను సంచులు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. బస్తాకి 4-5 కేజీలు ధాన్యాన్ని దోచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా ఏ విధంగా రైతుల సంక్షేమం కోసం పనిచేశారనేది వాళ్ళు చేయాలి. మేము వచ్చిన తర్వాత గతంలో ఏదైతే మాకు ఒక ట్రాక్ రికార్డు ఉందో ఆ ట్రాక్ రికార్డు అనుగుణంగా రాబోయే భవిష్యత్తులో కూడా అసలైన అభివృద్ధి, అసలైన సంక్షేమం ఏంటనేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం చూపిస్తుంది.
అంటే జనసేనతో కలిసి వెళ్తా ఉంటున్నారు. ఇక్కడ సీటు ఆశించిన విడివాడ రామచంద్రరావు కూడా కాస్త అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. ఎలా ముందుకెళ్తారు కలిసి?
ఈరోజు తప్పనిసరిగా ఇద్దరం కూడా సీటు ఆశించాం, కానీ ఒకరికే ఎవరో ఒకరికే ఇస్తారు కాబట్టి తప్పనిసరిగా రామచంద్రరావు గారు కొంత అసంతృప్తి ఉండొచ్చు. తప్పనిసరిగా ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి మాట మీద అదేవిధంగా రాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత పరిపాలన తీసుకురావాలని ఆయన కూడా భావించారు. గతంలో కూడా మేము కూడా సమన్వయ కమిటీ సమావేశంలో కూడా ఎవరికి వచ్చినా కలిసి పనిచేద్దామని భావించాం. ఆయన కూడా త్వరలోనే మళ్ళీ అన్నీ కూడా వచ్చి మాతో పాటు కలిసి రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాట్లు ఆయన కూడా భాగస్వాములు అవుతారు.
అంటే రేపు ఏదైతే తాడేపల్లిగూడెం వద్ద జరగబోతుంది ఉమ్మడి భారీ బహిరంగ సభ అని కూడా చెప్తున్నారు. మీరు కూడా ఏర్పాట్లు పరిశీలించారు, ఎలా జరగబోతుంది?
ఉమ్మడి సభ, మొట్టమొదటి ఉమ్మడి సభ తాడేపల్లిగూడెంలో ఈరోజు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా పకడ్బందీగా చేస్తున్నాం. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా రావడానికి దాదాపు 23 ఎకరాల స్థలాన్ని కూడా అక్కడ తాడేపల్లిగూడెం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం జనసేన శ్రేణులు ఈ సమావేశానికి ఈ సభకి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.
అంటే ఫైనల్గా చూసుకుంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలు మేనిఫెస్టోలు పెడుతున్నాయి, కానీ నియోజకవర్గానికి ఏం కావాలి అనే ఒక మేనిఫెస్టో కావాలనేటువంటి డిమాండ్ ప్రజల నుంచి ఉంది. మీ నియోజకవర్గానికి మీరు ఎటువంటి మేనిఫెస్టో ఇవ్వబోతారు?
ఈరోజు సకల జనుల చైతన్య యాత్ర, రేపటి కోసం పాదయాత్ర. రేపటి కోసం ప్రతి గ్రామానికి ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నాయి అవన్నీ కూడా ఈ పాదయాత్ర ద్వారా ఐడెంటిఫై చేసి గ్రామ స్థాయిలో ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేస్తాం. రాబోయే భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లని, ప్రజల నుంచి వస్తున్నటువంటి సమస్యలను తెలుసుకోవడంతో పాటుగా ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గం చూపే విధంగా మా మేనిఫెస్టోని విలేజ్ లెవెల్లో రిలీజ్ చేస్తాం.
అది చూస్తే ఈరోజు జనసేనతో పాటు కలిసి ముందుకు వెళ్ళడమే కాకుండా గ్రామ స్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకొని గ్రామ స్థాయిలో మేనిఫెస్టోను సిద్ధం చేసి వాటి పరిష్కార దిశగా ముందుకు వెళ్తామంటూ మాజీ ఎమ్మెల్యే తణుకు నుంచి ఆరిమిల్లి రాధాకృష్ణ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, Tanuku నియోజకవర్గం నుంచి.